అందరి నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులకు, కళాబృందం, కళాప్రీతులు, కళా పోషించే నైపుణ్యం ఉన్న మహా వ్యక్తులైన అందరికీ స్వాగతం, సుస్వాగతం. మెట్టూరు బిట్త్రి గ్రామం తరపు నుండి, అలాగే మా నిక్నేము ఇరపాడు మా పూర్వం పేరు, మా గ్రామము, మా గ్రామ ప్రజల నుండి, మా తరపు నుండి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే ఈ కార్యక్రమం గుర్రం జాషువా గారు ఎక్కడో పుట్టి ఇక్కడ పూజింపబడుతున్నారు అంటే అది కళా నైపుణ్యంలో గొప్ప వ్యక్తిగా పేరు పొందినందుకే ఆయనకి ఈరోజు ఈ మారుమూల గ్రామం కూడా ఆయన ధృవతారుడిగా ఈరోజు స్మరించుకునే రోజు వచ్చినది అంటే కారణం ఆయనకున్న కళా నైపుణ్యాన్ని నవయుగ కళా చక్రవర్తిగా బిరుదు పొందినందుకు ఈ సమాజానికి ఉన్న సమాజంలో ఉన్న నైపుణ్యం, మన యొక్క జీవన విధానం, మన యొక్క ఆచార వ్యవహారాలు ఈ కళ ద్వారా సమాజానికి ఆయన తెలిపించి ఒక కవిగా, ధృవతారుడిగా చిరస్థాయిగా నిలిచిపోయారని చెప్పుకోవడానికి ఒక కారణం. తరువాత ఆయన గుంటూరులో మన పెద్దలు చెప్పారు డేటు, పంతొమ్మిది వినుకొండలో పుట్టారు. పంతొమ్మిది వందల ఎనభై పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబరు ఇరవై ఎనిమిదిన పుట్టారు. అక్కడికి డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన జీవనశైలిలో తర్వాత కాలం చెల్లారు. అయినప్పటికీ ఈరోజు నూట ఇరవై తొమ్మిదవ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా మన మెట్టూరు బిటిత్రి మరియు పరిసర గ్రామ కళాకారుల బృందం ఈ గుర్రం జాషువా పేరుతో ఈరోజు జరుపుకోవడం చాలా అంద ఆనందదాయకం. దానికి పెద్దలకందరికీ రుణపడి ఉన్నాము. అలాగే మా పెద్దలు పూజ్యులు శ్రీ పద్మశ్రీ ఎడ్ల గోపాలరావు గారికి మా గ్రామం విచ్చేసేందుకు ప్రత్యేక ధన్యవాదాలు, స్వాగతాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా వయసు వాళ్ళ అనుభూతి లేకపోయినప్పటికీ మేము విన్నది ఎడ్ల గోపాలం గారు అంటే ఈ జి ఈ జిల్లాకే వన్నె తెచ్చిన గానశీలి. ఆయన ప్రోగ్రాం ఉందంటే వేల కొలది జనాలు పొర్లి పొంగి పరిగెట్టే రోజులు ముందు రోజుల్లో ఉండేవి. ఇప్పుడు కూడా ఆయన పేరు చెప్పుకోవడానికి చాలా గర్విస్తున్నాం. ముఖ్యంగా ఆయన మా తూర్పు కాపు ముద్దు బిడ్డగా, నేను తూర్పు కాపు జిల్లా శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడిగా అనేక సార్లు రాష్ట్ర స్థాయి సభల్లో ఆయన పాదాభివందనాలకి మాకు అవకాశం ఎన్నోసార్లు కల్పించారు. ఇదే కాదు, చాలాసార్లు మా ఇద్దరికి ఆ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నాం అనేకసార్లు. కానీ ఈరోజు మా గ్రామంకి వస్తారని నేను కలలో కూడా ఊహించుకోలేదు. ఈరోజు తమరు వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చే ఏర్పాట్లు చేసిన మా లోకల్ కళాకారులైన మా తాతగారు గేదెల సుందరనారాయణ గారు అయితేనేమి, అలాగే మా పెద్దలు కళాకారులు సుంచా లక్ష్మణరావు గారు అయితేనేమి, అలాగైతే మా మేనమామ పార్న గోవిందరావు గారు అయితేనేమి, మిగతా తదితర పెద్దలందరూ కృషి ఈరోజు మహా వ్యక్తి, మహాగుణశాలి, మహాగాయశాలి, మహా పేరున్న వ్యక్తి పద్మశ్రీ అవార్డుతో గ్రహీత ఈరోజు మా గ్రామానికి వచ్చారంటే మా పుణ్యఫలమని నేను భావిస్తున్నాను. అదేవిధంగా దీని గురించి చెప్పాలంటే ఈరోజు జాన గుర్రం జాషువా గారికి ఎందుకు గుర్తించుకున్నాం? ఒక వ్యక్తి పెద్దలు చెప్పారు, ఒక వ్యక్తి పుట్టాడు అంటే దానికి ఒక ఔన్నత్యం కలిగించిన ప్రతి ఒక్కరు అందరూ అయిపోరు, లక్షల్లో ఒకరు. అటువంటి వ్యక్తుల్లో గుర్రం జాషువా గారు ఒకరు. పెద్దలు చెప్పారు, కొంతమంది వ్యక్తులు పుట్టి భూమి మీద ఉన్నే లేని జమగా కొంతమంది మిగిలిపోతారు. కొంతమంది వ్యక్తులు కోయి కాలం చెల్లి కొన్నాళ్ళ తర్వాత, సంవత్సరాల తర్వాత కూడా ప్రజల్లో జీవిస్తారు. అంటే నిదర్శనం ఈరోజు మనం జరుపుకున్న ఈ గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా జరుపుకున్నదే కారణం. ఎందుకంటే తమరు ఆయన నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. అయితే డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించారంటే డెబ్బై ఒకటిలో చనిపోయారు. నేను పుట్టే అంటే ఇంచుమించు యాభై ఐదు సంవత్సరాలు అయిపోయింది ఆయన చనిపోయి. కానీ ఈరోజు మన అందరి ముందు, మన అందరి మధ్యలో మెలిగే విధంగా ఆయన నామం స్మరించుకుంటున్నామంటే, ఆయనకు వచ్చి గుర్తింపు అంటే ఈ కళే. ఈ కళే అంతటి వాటిని చేసి అంత గుర్తింపు తెచ్చి ఈరోజు మన ముందు గుర్రం జాషువాని ఎప్పుడు చూడండి, వినంది, కనంది మనము ఆయన ఫోటో మన కళ్ళల్లో మెరుగుతుంది అంటే అటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగించి స్థాయి వచ్చిందంటే ఆ కళే. కళ కళాకారులు కళను అలంకరించిన వాళ్ళే కళాకారులు, కళను పోషించే వాళ్ళే కళాకారులు, కళాకారులు తన కష్టాన్ని ప్రజల్ని వినిపించే వాళ్ళే కళాకారులు. అటువంటి అందరూ ఉండిపోరు, లక్షల్లో కొంతమంది ఉంటారు. ఆ కొంతమందిలో మనము మనం ఈరోజు జీవిస్తున్నది గర్విస్తున్నాం. అదేవిధంగా ఈ కళాకారులు భారతదేశం ఈ కళా కళను పోషించే దీంట్లో ముందంజలో ఉన్నది. ఈ కళ ద్వారా మన తాలూకు ఆచార వ్యవహారాలు, మన నైపుణ్యం, మన జీవన శైలి ఇవన్నీ మన రాబో తరాలకి గుర్తు చేసే విధంగా కళని పోషిస్తున్నారు. ఇప్పుడు మీరు విన్నారు, ఎన్నో మనం మైకుల్లో మ్యూజిక్ సిస్టంలు ఇప్పుడైతే వింటున్నాం. పూర్వం రోజుల్లో ఈ సంగీతం కానీ పాట కానీ అవన్నీ ఉండేవి. అవి మరుగున పడిపోకుండా మీరంతా మళ్ళీ మళ్ళీ రాబో తరాలు, మన భావితరాలు, మన పిల్లల్ని గుర్తు చేసి ఉన్నాయని ఒక ఆనవాయితీలు తెలిపినందుకు మీ అందరికీ ఈ కళాపీఠ దర్శకులందరినీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా మా గ్రామం చరిత్ర చెప్పుకోవాలంటే మా గ్రామం ఈ కొత్తూరు మండలే కాదు, ఈ నాలుగైదు గ్రామాల్లో నాలుగైదు మండలాల్లో కూడా సగర్వంగా చెప్పుకునేది ఏంటంటే సువిశాలమైన గ్రామము, వందల ఎకరాలు కలిగిన గ్రామము, రాజుల చరిత్ర ఉన్న పెద్దల గ్రామము. ఇది భక్తి భావనకి ముఖ్యం ముందుండే మా గ్రామము. అయితే మా కర్మకాలి ఈరోజు బాధితులు చేసినట్టే మేము నిర్వాసితంగా ఎన్ని వందల ఎకరాలు కోల్పోయాము, మా గ్రామ చరిత్రని కోల్పోయాము. కానీ ఇప్పుడు మేము ఇప్పుడిప్పుడే నవ పిల్లలు, ఇప్పుడే జన్మించిన పిల్లలు ఏ విధంగా అంచెలంచెలు ఎదుగుతున్నారో ఈ కొత్త గ్రామాన్ని మేము ఆ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నాము. ముందుగా మా గ్రామ పెద్దలందరూ సహకరించి మేము వెళ్తున్నాము. మా గ్రామం మా చరిత్ర ఉన్నది. మా గ్రామంలో కళాకారులైన మహానుభావులు చాలామంది ఉన్నారు. నాకు తెలిసి క్రీస్తు చేసులు ఆర్మీని వాయించిన సొంట్యాం దాలినాయుడు గారు, క్రీస్తు చేసులు గులేంద్ర కామినాయుడు గారు, అలాగే ఇప్పుడు మన మధ్యలో ఉన్న సొంట్యాం లక్ష్మణరావు గారు, ఆయన మహా గాయశాలి, ఆయన కూడా హరిశ్చంద్ర డ్రామాలు వేశారు. తర్వాత మీసాల శనివారు గారు, ఆయన హార్మోనియం వాయిస్తారు. అలాగే పార్న గోవిందరావు గారు, ఇటువంటి కళాకారులు ఉన్న గ్రామం కూడా మేము గర్విస్తూ మీ అందరికీ మా గ్రామం తరఫున మా గ్రామ విషయాలు మీకు చెప్తూ ఈ అవకాశం అంతా మీరు ఇచ్చినందుకు చాలా సంతోషిస్తూ మా గ్రామం తరఫున, మా గ్రామ ప్రజల తరఫున మీ అందరికీ మళ్ళీ మళ్ళీ మా గ్రామంకి విచ్చేసి ఇటువంటి కొన్ని కార్యక్రమాలు జరిపిస్తారని మా పర్సనల్గా నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.